హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ పదిహేడు చివరి కార్తీక సోమవారం శక్తివంతమైన పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందవచ్చు. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా పొందవచ్చు. అయితే ఈ నెల నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో విశిష్టమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి మరియు పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదిహేడు చివరి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. నవంబర్ పదిహేడు చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవారు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి శివుని ముందు రెండు దీపాలను రెండు పిండి దీపాలను వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించి చివరగా పరమేశ్వరునికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించి శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించాలి. దీపాలకి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న ఉసిరి దీపం వెలిగించి వారికి వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం విభూది ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం నాడు శివలింగం పైన ఒక చెంబెడు నీళ్లు పోసిన ఆ పరమశివుడు భక్తితో పులకరించిపోయి కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు.
శివ పూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే వెయ్యి జిల్లేడు పూలతో శివునికి పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున మీ ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన ఒక మట్టి దీపం పెట్టి దీపంలో తొమ్మిది ఒత్తులను వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో ఒకటి నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటాము. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలలో కొబ్బరి చిప్ప దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో మూడు ఒత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే నారికేల దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక సోమవారం నాడు కనకధారా స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే గనక ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.